బీసీ రిజర్వేషన్ల మీద తెలంగాణ గవర్నమెంట్కి బీజేపీ హ్యాండ్ ఇచ్చిందా అంటే అవుననే అనిపిస్తుంది. బీసీలకి 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి అసెంబ్లీలో 2 బిల్లులు పాస్ చేసి రాష్ట్రపతికి పంపారు. ఆల్మోస్ట్ 5 నెలలు అవుతుంది, ఇప్పటి వరకు అక్కడి నుంచి ఎట్లాంటి నిర్ణయం బయటికి రాలేదు. అయితే 15 రోజుల కిందటనే ఆ బిల్లును రాష్ట్రపతి రిజెక్ట్ చేసిండు అని చెప్పి కొద్దిమంది చెప్తున్నారు. ఈ విషయాన్ని తెలంగాణ గవర్నమెంట్ సీక్రెట్గా ఉంచుతుంది అని కూడా చెప్తున్నారు. సరే, ఆ బిల్లు ఎట్లున్నా కనీసం ఆర్డినెన్స్ ఇచ్చి స్థానిక సంస్థల ఎన్నికలకు పోదాము అని చెప్పి గవర్నమెంట్ ఒక ఆర్డినెన్స్ జారీ చేసింది. ఇప్పుడు దాని మీద గవర్నర్ సంతకం పెట్టాలి, కానీ గవర్నర్ సంతకం పెట్టకుండా దాన్ని న్యాయ సలహా కోసం పంపించిండు. అది ఎప్పటికి తిరిగి వస్తుంది, దాని మీద గవర్నర్ సంతకం పెడతాడా లేదా అనే విషయం కూడా డౌటే. ఈ ఆర్డినెన్స్ మీద ఎవరైనా కోర్టుకు పోతే నిలబడే అవకాశం లేనట్లు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే గవర్నర్ దాన్ని న్యాయ సలహాలకు పంపినట్లు తెలుస్తుంది. ఇంకో దిక్కు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు ఈయన చెప్తుంది ఏంటంటే, బీసీలకి 42% రిజర్వేషన్లు ఇస్తామని హామీ ఇచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్, దాన్ని ఎట్లా అమలు చేసుకుంటారో మీరు చేసుకోండి, మేము వద్దనట్లేదు, కానీ ఆ తప్పుని కేంద్ర ప్రభుత్వం మీద బీజేపీ మీద నెట్టేయాలని చూస్తే మాత్రం ఊరుకోము. ఎందుకంటే బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని హామీ ఇచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్. అంతేకాదు, ఆ టైంలో దీన్ని 9వ షెడ్యూల్లో చేర్చేలా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పిస్తామని కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పలేదు. మరి అట్లాంటప్పుడు కాంగ్రెస్ ఈ విషయంలో బీజేపీని ఎట్లా దోషిగా నిలబడుతుంది? అంతేకాదు, రిజర్వేషన్లు 50%కి మించొద్దని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. మరి అట్లాంటప్పుడు ఎందుకు ఇచ్చిర్రు హామీ, ఇప్పుడు బీజేపీని ఎందుకు బ్లేమ్ చేయాలని చూస్తున్నారు అని చెప్పి రామచంద్రరావు అంటుండు. ఇవన్నీ ఇట్లుంటే పీఎం నొప్పించి బీసీ బిల్లు పాస్ చేయిస్తా అని చెప్పి revanth reddy అంటుండు. మరి అట్లాంటప్పుడు ఆ బిల్లుని రాష్ట్రపతి రిజెక్ట్ చేయకముందుకే వెళ్ళి ప్రధానమంత్రిని కలవచ్చు కదా. ఇప్పుడు ఆల్మోస్ట్ బిల్లు రిజెక్ట్ అయింది అని చెప్పి ప్రచారం జరుగుతున్న టైంలో ప్రధానమంత్రిని కలవడం అనుకున్న ఉద్దేశం ఏంది? ఏం లేదు, ఇందులో రెండే రెండు ఉద్దేశాలు. ఒకటి, ఆర్డినెన్స్ జారీ అయితే ఆర్డినెన్స్ ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళి మేము ఇచ్చిన హామీని నెరవేర్చుకున్నాం అని చెప్పొచ్చు. లేదంటే ఇగో మేము చాలా ప్రయత్నం చేసినాం అయినా కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకోలేదు అని చెప్పి ఆ నెపాన్ని బీజేపీ మీదకి నెట్టేసే ప్రయత్నం. అసలు ఇన్ని ప్రతిబంధకాల మధ్య ఈ బీసీ రిజర్వేషన్లని అమలవుతాయా? ఇంకో దిక్కు స్థానిక సంస్థల ఎలక్షన్లకు టైం ముంచుకొస్తుంది. ఇప్పుడు దీన్ని తెలంగాణ గవర్నమెంట్ ఎట్లా డీల్ చేస్తుంది అనేది మాత్రం చాలా ఇంట్రెస్టింగ్. ఒకవేళ బీసీ రిజర్వేషన్ల ఆర్డినెన్స్ మీద గవర్నర్ సంతకం చేయకుంటే పార్టీ పరంగా 42% బీసీలకు టికెట్లు ఇచ్చే అవకాశం కాంగ్రెస్కు ఉంది. ఈ ఫెయిల్యూర్ని బీజేపీ ఖాతాలా లేకుంటే సెంట్రల్ గవర్నమెంట్ ఖాతాలా వేయడానికి cm revanth reddy ఆలోచిస్తుంటే దీన్ని ఎట్లానన్నా తిప్పికొట్టడానికి బీజేపీ రెడీ అయింది. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ముచ్చట్ల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.